కుంభరాశిలోకి ధనిష్ట 3, 4 పాదాలు, అలాగే శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు కుంభరాశిలోకి వస్తాయి. కుంభరాశికి రాశాధిపతి కూడా శని భగవానుడే. ఈ శని భగవాన్ స్వక్షేత్రంలోనే సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే ఎప్పుడైతే మార్చి 16 నుంచి కుజుడితో కూడా సంచారం ఎప్పుడైతే చేస్తాడో, అంటే ఇక్కడ కుంభరాశికి తృతీయాధిపతి అయ్యాడు కాబట్టి సోదరి సోదరుల విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. తల్లి ఆరోగ్య విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త తీసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఈ యొక్క తృతీయాధిపతితో ఈయన సంచారం చేస్తున్నాడో, అలాగే ఇక్కడ ఈ కుంభరాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈయన దశమాధిపతి అయ్యాడు. అంటే ఉద్యోగ విషయాల్లో వాటిల్లో కూడా ఈ యొక్క వ్యయాధిపతితో కలిసి ఉన్నప్పుడు, అంటే జన్మ వ్యయాధిపతితో కలిసి ఉన్నప్పుడు కాస్త కొంచెం జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అంటే ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలంగా ఉన్న ఖర్చులు కూడా అధికంగానే ఉండడం అనేది ఉంటాయి. అలాగే ఈ యొక్క ఆస్తుల విషయాల్లోనూ, పంపకాల విషయాల్లోనూ, లేకపోతే ఈ అన్నదమ్ముల మధ్య కావచ్చు, లేకపోతే ఈ జ్ఞాతుల వల్ల కావచ్చు, లేకపోతే ఎవరైనా బయట వాళ్ళ ఇంట్లో వాళ్ళే వచ్చి ఏదో మాట మాట్లాడడం, అది గొడవ గొడవ అవ్వడం, ఇలా రకరకాలుగా ఇక్కడ అయ్యే అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది. అలాగే పంచమాధిపతి అయిన బుధుడు, అలాగే అష్టమాధిపతి అయిన బుధుడు నీచపడి ఉండడం వల్ల ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఆకస్మికంగా ఉండే వచ్చే ఇబ్బందులు అనేవి కొన్ని చోటు చేసుకుంటాయి. అలాంటి విషయాల్లో 20 రోజులు జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ పంచమాధిపతి కూడా అయ్యాడు కాబట్టి సంతాన విషయాల్లోనూ, అలాగే సంతాన ఏదైనా గురించి చూస్తున్న మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు, లేకపోతే సంతానపరంగా ఆల్రెడీ ఉన్న ఈ యొక్క గర్భిణీ స్త్రీలు, వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ యొక్క సంతాన విషయాల్లో జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే షేర్ మార్కెట్లు, ప్రేమకు సంబంధించిన వ్యవహారాలు, ఫ్రెండ్స్ ఇలాంటివి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితో కూడా జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. అలాగే మంచి అవకాశాలు కూడా ఉంటాయి, రుణాలు వస్తాయి. ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో మాత్రం కాస్త చిన్న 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 ఉన్నా కూడా కొంతవరకు అనుకూలంగానే ఎక్కువ ఫలితాలు కనపడడం అనేది ఆరోగ్యపరంగా ఇక్కడ కనబడుతోంది. వీళ్ళకి మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము శివాభిషేకం చేసుకోవడం, మర్చిపోకుండా నల్ల కుక్క ఉంటే నల్ల కుక్క, లేకపోతే కనీసం రోజు వీధి కుక్కకు అంత పెరుగు అన్నం పెట్టడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి. అలాగే సాయంకాలం సంధ్యా సమయంలో కాలభైరవ అష్టకాన్ని తప్పకుండా చదువుకోండి. పొద్దున పూట హనుమాన్ చాలీస పారాయణ చేసుకోండి. మీకు ఓపుకుంటే ఇక్కడ దగ్గరలో ఉండే ఎవరికైనా బ్రాహ్మణులకి దానం అంటే ఏదో ఒకటి కాస్త ఓ పప్పనో ఉప్పనో, లేకపోతే ఎవరైనా లేని వాళ్ళు ఉంటారు, నిజంగా లేని వాళ్ళని చూసుకుని వాళ్ళకి కాస్త తోచిన సహాయం. ఎందుకంటే శని భగవానుడు కర్మకారకుడు. మన కర్మ ఎప్పుడైతే చేస్తామో దాన్ని పరిపక్వం చేయడానికి చూస్తాడు ఆయన. కాబట్టి అలాంటి శని భగవానుడి కోసం ఏదైతే మీరు శ్రమ చేస్తారో అవన్నీ కూడా మంచి ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.